హలో అందరికీ, నేను మీ Neelima Suresh. నిన్న మా అమ్మ వాళ్ళ యానివర్సరీ అయిందనమాట. అమ్మ నాన్న, మనకు ఫస్ట్ అమ్మ అనే వచ్చేస్తుంది కదా, అమ్మ నాన్న వాళ్ళ యానివర్సరీ అయిందనమాట. చిన్నగా సెలబ్రేట్ చేసామన్నమాట. డాడీకి ఇవన్నీ ఇష్టం ఉండదు, కాకపోతే మనం ఇవన్నీ మెమరీస్ అండి. మనము పెళ్ళి కాకముందు ఇవన్నీ చెయ్యలేదు, ఎందుకంటే మనకు తెలియదు ఇవన్నీ కావు. ఇప్పుడు పిల్లలు ఎలా చేస్తున్నారు అలాగే మనం కూడా ఈ ఏజ్ అయిన టైంలో వీళ్ళకి ఇవన్నీ చేసామనుకోండి, ఇంకా ఆయుష్ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఉన్న వాళ్ళకి ఏమేం చేయాలనుకుంటున్నామో అన్నీ చేసేసామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీ అయిపోతారనమాట. నేను చిన్నగా ఇలా సెలబ్రేట్ చేశాను అనమాట మా అమ్మ నాన్న వాళ్ళ యానివర్సరీ. నేను, అక్క ఉన్నాము, చెల్లి ఉంది, ఇలా చేసుకున్నాం అనమాట. మా అక్క మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ. ఇంకో అక్క ఈ ఊర్లో ఉంటుంది. అంటే సడన్గా కదా, ప్రతిదానికి రావాలన్నా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి మేమంతా కూడా ప్రతిదానికి లేకపోయినా కూడా వీడియో కాల్స్ మాట్లాడుకుంటాము, అమ్మా నాన్న విష్ చేసుకుంటాము ప్రతిదానికి. ఇప్పుడు కేక్ కట్ చేస్తుంటే కూడా మేము గ్రూప్ కాల్ చేసి చూపిస్తూ ఉంటామన్నమాట. ఇట్లా అమ్మ నాన్న చేస్తుంటే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఇలా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. వీళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాము, అంతే కదా. వీళ్ళు ఎంత కష్టపడి మనల్ని పెంచారో మనకు తెలుసు. అందుకని మనం చిన్న చిన్న వీళ్ళ సెలబ్రేషన్ చేస్తే మంచిగా ఉంటుంది. నచ్చిందా?